Bigg Boss ఎలా ఉంది? నెక్స్ట్ ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
బిగ్ బాస్ బాగుంది నిన్న. బిగ్ బాస్ సూపర్ ఉంది. చూసే వాళ్ళకి కనులు పండగ పొందింది. మా బట్టి వాళ్ళకైతే ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఉంది.
ఎందుకు అంత కనులు విందు?
ఎందుకంటే రీతు చౌదరి దాన్ని డిమాండ్ ఫోన్ పెట్టుకున్న విధానం చూస్తే బాగుంది అనమాట. మాకు ఎంటర్టైన్మెంట్ ఉంది.
అంటే ఏంటి ఆర్గ్యుమెంట్స్ నచ్చినాయా? వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ బ్రేకప్ అయిపోయినందుకు?
బ్రేకప్ లవ్ ఉంటే నాకు బ్రేకప్ కాట ఏం లేదా. ఇద్దరు పిల్లలు భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ మీద మనం ఇది రుద్దటం న్యాయం కాదులే, కానీ వాళ్ళు కంటెంట్ ఇస్తారు అంతే బిగ్ బాస్ లో.
ఉమ్.
ఆ చూడటానికి బాగుంది, చూడటానికి బాగుంది.
ఎలా అనిపించింది ఇన్ని రోజులు?
కాకపోతే రితు సోదరి ఒక డిమాండ్ ఫోన్ మీద గొడవ వేసుకుంటుంది, సొంత మొగుడు మీద వేసుకున్నట్టు వేసుకుంటుంది.
అంతేనా?
ఆ
ఇద్దరు భార్య భర్తలు తనుకున్నట్టు తనుకుంటారా?
ఆ అట్నే అనుకుంటున్నారు, అట్నే అనుకుంటారు. ఒకళ్ళ ఫ్యూచర్ లో నిజంగా డిమాండ్ ఫోన్ చేసుకుంటే రీతు సోదరి పని గోయిందా.
వీరియల్స్ మన భారతీయ యాప్.
ఇక్కడ మీ డాటా చాలా సెక్యూర్.
రీల్స్ అప్లోడ్ చేయండి.
వెంటనే వీరియల్స్ డౌన్లోడ్ చేసుకోండి.
అంతేనా? ఎందుకని నచ్చలేదా డేమన్ పవన్?
బా ఎందుకు నచ్చలే డిమాండ్ ఫోన్? ఎందుకు బాగా డిమాండ్ ఫోన్ బాగుంటాడు, ఏ జరగ నిలిపోయాలనుకుంటాడు, అన్ని చేస్తాడు, చేసే అన్ని చేసి ఏ జరగ నిలిపోయి కూర్చున్నట్టే కూర్చుంటాడు. అది ఆ
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు భరణి గారు శ్రీజ గారు హౌస్ లోకి వచ్చారు కదా, సో ఎట్లా అనిపించింది?
బాగానే అనిపించింది, బాగానే ఉంది, బాగుంది. కాకపోతే భరణి గారు ఉంటే ఇంకా బాగుంటది బిగ్ బాస్ లో.
ఎన్- ఎందుకని?
ఎందుకంటే మాకు ఎంటర్టైన్మెంట్ కోసం, మాలాంటి వాళ్ళు, మా ఏజ్ వాళ్ళు మాలాంటి వాళ్ళని చూస్తే మాకు ఎంటర్టైన్మెంట్ కావాల్సింది.
ఎవరికి అంత?
భరణి గారు రాగానే కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం అని పాట పెట్టారు, బాగుంది.
ఉమ్.
ఆయన వల్ల చాలా మంది బాండింగ్ ఉంది, బిగ్ బాస్ లో బాండింగ్ ఉంది, బయటకు వచ్చినా కూడా బాండింగ్ ఉంది.
తనుజ ఫేక్ ఆడుతుంది, చాలా కన్నింగ్ గా బయట చాలా ఇరిటేటింగ్ వస్తుంది అంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఫేకా ఆడతా, బాగానే ఆడుతుంది.
ఎందుకంటే సంజన గారి విషయంలో చాలా రూడ్ గా బిహేవ్ చేస్తున్నారు.
రూట్ గా బిహేవ్ చేయలేదు. ఆమె రేషన్ మేనేజర్ గా ఉంది కదా, ఒకరు సరిపోయి ఒకరు జాలకపోతే బాగోదు, నాకే మాట వస్తుంది కాబట్టి అని అడిగింది.
అంటే తినేటప్పుడు అట్లా ఆర్గ్యుమెంట్ చేసి.
రూట్ తినేటప్పుడు అడగకూడదు, అది తప్పు, అది ఒక్క పొరపాటే. కానీ ఏం లేదు, తనుజామేన
ఓకే, మాధురి గారి వాళ్ళ హౌస్ లో ఉన్న కొంతమంది వరకు ఆ మళ్ళీ ఏడు ఏడుస్తూనే సరిపోతుంది, గేమింగ్ ఏం లేదు అంటున్నారు.
ఆమె ఏడుతుంది, ఆమె ఏడ్చింది చూసారుగా మాధురి గారు.
ఓకే, స్టార్టింగ్ వచ్చిన టూ డేస్ ఆమె మొత్తం బిగ్ బాస్ లో కనిపించింది. నెక్స్ట్ అక్కడ నుంచి టాస్క్ ఏం లేవు, ఎలా అనిపిస్తుంది? మాధురి ఆ, మాధురి గారు.
ఎవరికి? మాధురి గారికా? ఉంటది, ఇంకా ఉంటదేమో, ఉంటే చేస్తుంది టాస్క్లు, ఎందుకు చేయకుండా ఉంటుందామా?
మీకు ఎవరి గేమింగ్ బాగా నచ్చుతుందన్న ఇప్పుడు ప్రజెంట్ ఈ వీక్ ఎవరు బాగా ఆడుతున్నారు?
ఈ వీకా ఈ వీకా ఈ వీక్ అయినా పోయిన వీక్ అయినా బాగా నాకు ఇమానిల్దే నచ్చుద్ది.
ఉమ్.
ఇమానిల్ సుమన్ శెట్టి గారు, ఆ వీళ్ళ ముగ్గురు తర్వాత డిమాన్ పవన్.
సుమన్ శెట్టి.
గేమ్ విషయంలో డిమాన్ పవన్ చిరత పులి పోరాడినట్టు పోరాడుతుంది.
అమ్మాయి విషయంలో అంటే గర్ల్స్ పరంగా అంటే ఎవరి పేరు చెప్తారు? తనుజ కానీ ఆ, వీళ్ళు ఉన్నారు కదా, దూడ వేరే రీతి చౌదరి.
రీతు రీతు సోదరి రీతు సోదరి గట్టిగా ఆడుద్ది. క్యారెక్టర్ పరంగా మనం మాట్లాడకూడదు, కానీ మనం గేమ్ పరంగా చూస్తే మాత్రం రితు చౌదరి మాత్రం గట్టిగా అడుగుతా ఆమె రీతు.
అంటే లీస్ట్ అంటే ఫైవ్ లో అంటే ఎవరి పేరు చెప్తారు మీరు బాగా ఆడుతున్న వాళ్ళలో ఐదుగురు పేర్లు?
నేనా డీమాన్ పవన్ నాకు ఆరుగురు ఉన్నారు కానీ మరి ఇంకేం చేస్తాం, ఆరుగురు పెట్టనంటారుగా. ఆ ఎటు కూడి మన ఇమానీలు ఉండాల్సిందే, ఇమానీలే కప్పు కొట్టేది నేను చెబుతున్నా. ఇమానీలు న్యాయం అయితే ఇమానీలనే గెలిపియాలి మనం ఓటేసి. నా ప్రజలకు నేను చెబుతున్నా, దయచేసి నాతో పాటు మీరు కూడా అందరూ ఓటేయండి. ఇమానీల వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంది, గేమ్ ఆడుతుండు, ఎవరికి నెగిటివ్ చెప్పట్లేదు. ఆ ఏదన్నా గనక ఆయన దాకా వస్తే న్యాయమే చెబుతుండు. అందరు కొంతమంది అపార్థం చేసుకుంటారు, కన్నిం గేము మరి ఏంది రెండు నెలల ముందు అది ఇది అని అంటారు, కానీ అదంతా ఉట్టిదే పేక, మనం చూసే సూపుని బట్టి ఉంటది. ఇమానీలు పాపం కరెక్ట్ గానే ఆడుతుంది, ఇమానీలు చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది, మన సుమన్ గారు కూడా చెప్పినా కూడా కరెక్ట్ గా. సుమన్ గారు అసలు ఏది చెప్పినా ఆయన చెప్పిన మాట బండ పగిలిపోవాల్సింది, అంత కరెక్ట్ చెబుతున్నారు మన సుమన్ గారు కూడా. సుమన్ గారు ఉంటాడు, మన ఇమానీలు ఉంటాడు, వీళ్ళిద్దరు తర్వాత తనుజ గారు ఉంటారు, డీమాన్ పవన్, Ritu Chowdary. మరి ఆర్మీ ఉన్నాడు ఆయన,
ఎందుకు మేడం అంటే ఏంటి కారణం ఏంటి?
ఆర్మీ ఆర్మీ ఉన్నాడు కానీ గేమ్ ఆడుతుండు, ఆడాడు ఆడుతుంది కానీ ఆయన వల్ల ఏం కంటెంట్ రావట్లేదు, మాట్లాడతలేదు. ఆయన మీద అమ్మాయిలు పిచ్చోడు అని వచ్చినా సరే, ఎక్కడ వచ్చినా సరే, ఏదన్నా మాట వచ్చినా సరే మాట్లాడట్లేదు ఆయన. ఆయన మాట్లాడితే బాగుండేది, గేమ్ ఒకటే కాకుండా గేమ్లు కూడా తగ్గుతుంది, అంత లేదు, కొద్ది తగ్గుతుంది.
గేమింగ్ పర్ఫార్మెన్స్ కూడా అంత లేదంట
ఆయన దాని వల్ల వెనకబడిపోయింది, అందుకే ఆయనకు ఛాన్స్ పోయింది. అసలు ఫస్ట్ ఆర్మీ గెలవాలని కోరుకోను నేను, ఆర్మీ వల్ల పాస్ లేకుండా పోయింది.
ఓకే, దమ్ము శ్రీజ తోటి ఇప్పుడు మాధురి గారికి టఫ్ కాంపిటీషన్ లోపల ఉంటుంది అంటున్నారు, ఎట్లా?
ఏముండదు జనాలు పిచ్చి కోరిక. కానీ నేను ఈ మాట చెబుతున్నాను తిడతారు కానీ తమసిరిచి వల్ల ఏ ఆమె కంటెంట్ ఏం వేయదు. ఒక ఆర్గ్యుమెంట్ వస్తే ఒక రెండు మాటలు మూడు మాటలు చెప్పి వదిలేయదు. అసలు ఏం మాట్లాడుతుందో అర్థం కాదు, ఆమె మాట్లాడేది కూడా అర్థం కాదు మనకి. ఆ ఇప్పుడు భరణి గారు వస్తే ఒక కుటుంబం బిగ్ బాస్ లో చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, ఆ మరి మన దివ్వెల మాధురికి ఎంటర్టైన్మెంట్, దివ్యల మాధురికి అన్ని ఉంటాయి భరణి గారు ఉంటాయి.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
మీ అంచనా పరంగా?
ఈ నా అంచనా పరంగా ఇప్పుడు రాము రాథోడు ఉన్నాడు, మరి సంజనా గారు నామినేషన్ ఉందో లేదో కానీ సంజనా గారు, మళ్ళా గౌరవ్ గారు, నిఖిల్ గారు, వీళ్ళల్లో ఎవరన్నా ఒకళ్ళు అవుతారు ఖచ్చితంగా.
ఉమ్. దివ్య నిఖిత ఆమె కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయ్యింది.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినా ఆమె బాగా బాగా ఆడుతుంది అయ్యా. గేమ్ ఆడినా మాట మాట్లాడినా నిజాతిగా ఉంటుంది. అసలుకి ఒక్క మాట పేకు మాట్లాడితే ఆమెకు నచ్చితే బాండింగ్ లో ఉంటుంది, లేకపోతే పక్కన కూర్చుంటుంది.
రాము రాథోడ్ గేమ్ కాస్త డల్ అయింది, ఈ వీక్ ఎలిమినేట్ అవ్వచ్చు అంటున్నారు కదా, ఎట్లా ఉంది రాము రాథోడ్?
డల్లే అయింది రాము రాథోడు. రాత్రి నిన్న బిగ్ బాస్ లో రాము రాథోడు వచ్చి కూర్చోగానే ఆయన అన్నారు కదా పిల్లల గేమ్ కాడ మాట్లాడే హక్కు ఆయనకు మాత్రం ఎందుకు లేదు, ఆ ఒక్కడు మాత్రం నాకు తప్పు అనిపించింది, ఆయన అనకూడదని. ఆయన రాము రాథోడు కూడా ఉంటే ఉండేవాడే కానీ ఆయాస వచ్చింది చూడు, ఆయాస వచ్చిన కానీ ఆయన పాడైపోయింది.
ఓకే, సో ఎట్లా ఉంది తనుజ గారి గేమింగ్ ఎట్లా?
తనుజ గారు బానే ఉంది. ఆమె ఎవరు ఇప్పుడు నానండా ఆమె కోసం సర్టిఫికేట్ చేస్తాడు. మరి మీ ఇప్పుడు ఇమానీలు మొన్న నామినేషన్ చేసినందుకే అందరు అన్నారు, కానీ మరి రాత్రి అన్నం విషయంలో తనుజ గారికే సపోర్ట్ చేసింది ఎక్కువ ఇమానీలు. ఆ అందరు కానొస్తుందో కానట్లేదో చూసుకోమని ఇమానీల్ని రెండు మాటలు మాట్లాడుతూ సేఫ్ గా మాట్లాడారు వాళ్ళకి చెబుతున్నా.
ఓకే.
రాత్రి అన్నం విషయంలోనే ఇమానీల్ గారు మంచిగా మాట్లాడిండు. అందుకని తనుజ గారు కూడా గేమ్ ఆడుతు కానీ అంత పవర్ఫుల్ రీతు సోదరు ఆడినంత ఆడలేదు, ఆడుతు కానీ.